అందరికీ నమస్కారం. ఈరోజు నేను వచ్చేసి అమడాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లాలో శ్రీకాంత్ రెడ్డి అనే రైతు యొక్క మిరప పొలంలో ఉన్నాను. సో ఈ పంటలో ఆయన టిమాక్ అగ్రో ప్రోడక్ట్స్ అన్ని స్టేజీల్లో స్టేజీల వారీగా ఆయన వాడుకున్నాడు, యూజ్ చేసుకున్నాడు. సో ఆయన మాటల ద్వారానే దాని యొక్క పంతనం రిజల్ట్స్ ఎలా ఉందనేది మనం విందాం. సో మీరు కూడా ఈ వీడియోలో చూడొచ్చు పంట ఎలా ఉందనేది.
నమస్కారం, నా పేరు శ్రీకాంత్ రెడ్డి, మాది అమడాల విలేజ్, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా. నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయంతో మా నాన్నతో పాటు వ్యవసాయం చేస్తున్నాను. మిరప పంటలో చీడపీడలతో పాటు పోషక యాజమాన్యం వల్ల కూడా కాపు సరిగా దిగుబడి సాధించలేకపోతుంటే ఈ మధ్య కాలంలో టిమాక్ అగ్రో ఎంప్లాయీ విష్ణువర్ధన్ రెడ్డి వచ్చి మేము మిరప నారు నాటేటప్పుడు మిరప వేర్లను ఎస్డితో ముంచి వేర్లను నాటడం జరిగింది. నాటడం వల్ల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది న్యూట్రియన్స్ లోపం లేకుండా బాగానే మొక్క చిగుర్లు వచ్చినాయి. తర్వాత జీజెడ్ వాడడం జరిగింది. జీజెడ్ వాడడం వల్ల మొక్క బాగా దృఢంగా పెరిగి చిగుర్లు అందుకు బాగానే వచ్చినాయి. తర్వాత టిమా స్ప్రే ఎన్నో యాక్సిస్ వాడడం జరిగింది. దానివల్ల మొక్క బాగా పెరుగుదల వచ్చి ఆ సైడ్ కొమ్మలు అందుకు బాగానే మొక్క బాగా పెరగడం జరిగింది. తర్వాత టిమా స్ప్రే కే వాడడం వల్ల వచ్చిన పింజలు మొత్తం లావు కాయ సైజు కానీ రంగు కానీ షైనింగ్ కానీ బాగా పెరుగుదలకు బాగా ఉపయోగపడింది, కాయ పెరుగుదలకు. తర్వాత స్ప్రేలో ఎలైట్ వాడడం వల్ల కాయ పూత కాయలు బాగా నిలబడి కాయ షైనింగ్ కానీ కాయ బరువు కానీ బాగా రావడం జరిగింది.